Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఫాస్ట్గా క్విక్గా ఏమైనా పొద్దున్నే మనము లేవగలనే బద్ధకంగా ఉంటాం కదా, త్వరగా చేసేసుకోవాలనుకుంటే ఇలాగా బొంబాయి రవ్వతో గుంత పొంగనాలు అనేవి చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా, సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడైనా పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ అడిగినప్పుడు కూడా ఇన్స్టెంట్గా చేసి పెట్టచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకుంటున్నానండి. వెయిట్ వైజ్ వచ్చేసి 250 గ్రామ్స్ ఉంటుంది. ఈ బొంబాయి రవ్వ మీరు లావుగా ఉన్న తీసుకుంటే కనుక కొంచెం ఒక 2 పల్స్ తిప్పుకొని ఇలాగా చేసుకోండి సన్నగా. ఇప్పుడు నెక్స్ట్ ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ని ఇలాగ సన్నగా కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మీ స్పైస్కి తగ్గట్టు 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలాగా చిన్నగా తరుగుకొని పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజు టమాటోని చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక క్యారెట్ని ఇలాగా సన్నగా తరుముకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోండి, స్వీట్ కార్న్ అలా అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పుదీనా, 2 టేబుల్ స్పూన్స్ కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక ముప్పావు కప్పు వరకు పెరుగును తీసుకుంటున్నానండి. ఫ్రెష్గా ఉన్న తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ పావు టేబుల్ స్పూను కుకింగ్ సోడా ఉంటుంది కదా, అది వేసేసుకొని ఇప్పుడు మనం వేసుకున్న వెజిటేబుల్స్, పెరుగు అంతా బొంబాయి రవ్వకి మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఒక గరిటతో కానీ లేకుంటే మీకు వీలు లేకుంటే చేత్తో అయినా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇలాగా మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ పోసేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ గుంత పొంగనాల కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి. మనము గుంత పొంగనాలు చేసుకుంటాం కదా దోస పిండితో, కొంచెం లూజ్గా చేసుకుంటాం కదా, అలా కాదండి. ఈ బొంబాయి రవ్వతో చేస్తున్నాం కాబట్టి కొంచెం గట్టిగానే ఉండాలి. మనం ఇడ్లీ పిండి ఎలా మిక్స్ చేసుకుంటాము అలా ఉంటే సరిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా రవ్వకు పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా గరిటతో అంతా బాగా మిక్స్ చేసేసుకొని చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ లూజ్గా చేసేస్తే కనుక మీకు పొంగనాలు అనేవి ఫ్లఫీగా క్రిస్పీగా రావండి. ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, నాకైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. ఇలాగా మొత్తం అంతా గరిటతో బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, నాకు ఎలాంటి వాటర్ అనేది అవసరం లేదు. మీకు అదే కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉంటే కనుక కొంచెం లైట్గా ఒక 4 టేబుల్ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. నాకైతే కరెక్ట్గా ఉంది. ఇలాగా మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను లైట్గా కోపు వేసుకున్నానండి. ఆయిల్ పెట్టేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఆయిల్లో వేయించుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. నేను వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను వేసుకున్నాను. ఇలాగా మనము తాలింపుని కూడా ఈ మిక్స్లో బాగా మిక్స్ చేసేసుకోవాలి, అంతా కలిసేలాగా. ఇలాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము గుంత పొంగనాలు చేసుకోవడానికి ప్యాన్ అయితే తీసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక మనము గుంత పొంగనాలను అయితే ఒక గరిటతో కానీ స్పూన్తో కానీ వేసుకోవాలండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పొంగనాలని నిదానంగా వేసుకోవాలండి. ఇలాగా అన్నీ వేసేసుకున్నాక పైన కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అప్పుడే పొంగనాలు అనేవి క్రిస్పీగా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఒక 3 నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పొంగనాలు అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు రెండో వైపు కూడా బాగా క్రిస్పీగా కాల్చుకుందాము. మొత్తము అన్ని పొంగనాలని 2 సైడ్స్ బాగా క్రిస్పీగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంటని బాగా కాల్చుకోండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే పొంగనాల లోపల ఉన్న పిండి ముద్ద అనేది లేకుండా బాగా కుక్ అయ్యి మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. నేను 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పొంగనాలు అనేవి బాగా క్రిస్పీగా అయితే వచ్చాయి. ఇప్పుడు ఇలా వచ్చాక మళ్ళీ కొంచెం అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఈ పొంగనాలను అయితే బాగా కాల్చుకోవాలి. ఇలాగా అన్నీ కుక్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి టిష్యూ ఉన్న పేపర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. ఇలాగా అన్నీ సర్వ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని మిగతా బ్యాచ్ని కూడా మనం రెడీ చేసుకుందాము. మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నాను. మళ్ళీ మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కొంచెం కొంచెం పొంగనాల ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ అనేది మళ్ళీ హీట్ అయ్యాక కొంచెం కొంచెం పొంగనాల పిండిని తీసుకొని ఇందులోకి అయితే వేసేసుకోవాలండి. ఇలాగా అన్నీ మిగతా పిండిని కూడా ఇలానే సర్వ్ చేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వేడివేడిగా సర్వ్ చేసుకొని కొంచెం కొబ్బరి చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ తింటే ఈ పొంగనాల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు అదే చట్నీ చేసుకునే ఓపిక లేకపోతే కొంచెం కారం నెయ్యి వేసుకొని తిన్నా కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది ఈ పొంగనాల రెసిపీ. ఎప్పుడైనా పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇన్స్టెంట్గా కూడా చేసి పెట్టచ్చు. సూపర్ టేస్టీ గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.